చండి ప్రియాChandipriya పంతొమ్మిది వందల ఎనభైలో వి మధుసూదన్ రావు దర్శకత్వంలో విడుదలైన ప్రేమ కథా చిత్రం. అంజలి పిక్చర్స్ పతాకంపై పి ఆదినారాయణరావు గారు నిర్మాతగా నిర్మించిన చిత్రం. ఈ చిత్రానికి చల్లపిల్ల సత్యం గారు, ఆదినారాయణరావు గారు సంగీతాన్ని అందించారు. మూవీలో శోభన్ బాబు, చిరంజీవి, జయప్రద, అంజలీదేవి, గుమ్మడి వెంకటేశ్వరరావు, కాంతారావు, అల్లు రామలింగయ్య, P L Narayana, Girija, Potti Prasad, Manju Bhargavi, C H Narayana, P J Sharma ముఖ్య నటీనటులు. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఎలా ఉన్నారో, అసలు ఉన్నారో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో టాపిక్లోకి వెళ్దాము. మూవీలో ఇంద్రనీల్ పాత్రలో నటించిన శోభన్ బాబు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మార్చ్ రెండు వేల ఎనిమిదిలో చెన్నైలో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై ఒక్క సంవత్సరములు. మూవీలో చండీప్రియ పాత్రలో నటించిన జయప్రద గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు అరవై మూడు సంవత్సరములు. మూవీలో అనిల్ కుమార్ పాత్రలో నటించిన చిరంజీవి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు డెబ్బై సంవత్సరములు. మూవీలో ప్రసాదరావు పాత్రలో నటించిన గుమ్మడి వెంకటేశ్వరరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఆరు జనవరి రెండు వేల పదిలో హైదరాబాద్లో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై రెండు సంవత్సరములు. మూవీలో శారదాంబ పాత్రలో నటించిన అంజలీదేవి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె పదమూడు జనవరి రెండు వేల పద్నాలుగులో చెన్నైలో స్వర్గస్థులైనారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు ఎనభై ఆరు సంవత్సరములు. మూవీలో మోహన్ రావు పాత్రలో నటించిన కాంతారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై రెండు మార్చ్ రెండు వేల తొమ్మిదిలో హైదరాబాద్లో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు.
ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఐదు సంవత్సరములు. మూవీలో ఆనందరావు పాత్రలో నటించిన అల్లు రామలింగయ్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ముప్పై ఒకటి జూలై రెండు వేల నాలుగులో హైదరాబాద్లో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఒక్క సంవత్సరములు. మూవీలో గాలి సుబ్బారావు పాత్రలో నటించిన పిఎల్ నారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన మూడు నవంబర్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు అరవై మూడు సంవత్సరములు. మూవీలో సింగమ్మ పాత్రలో నటించిన గిరిజా గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఐదు సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో చెన్నైలో స్వర్గస్థులైనారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు యాభై ఏడు సంవత్సరములు. మూవీలో అవతారం పాత్రలో నటించిన పొట్టి ప్రసాద్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు ఫిబ్రవరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు అరవై తొమ్మిది సంవత్సరములు. మూవీలో కుసుమ పాత్రలో నటించిన మంజు భార్గవి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు డెబ్బై ఐదు సంవత్సరములు. మూవీలో సేటు పాత్రలో నటించిన సిహెచ్ నారాయణరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పద్నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చెన్నైలో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై సంవత్సరములు. మూవీలో పూజారి పాత్రలో నటించిన పీజే శర్మ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పద్నాలుగు డిసెంబర్ రెండు వేల పద్నాలుగులో హైదరాబాద్లో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఒక్క సంవత్సరం.